హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం అండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మన యొక్క ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి వినాయక చవితి శుభాకాంక్షలు. అయితే సో ఫ్రెండ్స్, మనము అంతర పంట కింద నేనైతే మొక్కజొన్న సాగు అయితే వేసుకున్నాను. మీకు అందరికీ తెలుసు, చాలా వీడియో నేను పెట్టాను షార్ట్స్ అని చెప్పేసి. అయితే ఈ యొక్క మొక్కజొన్న సాగు అయిన తర్వాత మనం ఇంకే పంట వేసుకోవాలంటే నాకు లక్కీగా కలిసి వచ్చింది ఏంటంటే వర్ష ప్రభావం రావడం ఎక్కువ రావడం వల్ల నాకు లక్కీగానే కార్న్ అనేది ఎర్లీగా వచ్చేసింది మనకి. దాని తర్వాత నెక్స్ట్ ఇక 2 డేస్ మనం రోటర్ వేసేసి మొక్కజొన్నకి ఇక మిర్చి సాగు అయితే వేసుకుంటున్నాను. అయితే సో మనం ఇప్పుడు చెప్పుకుంటే మనం మొక్కజొన్నలో ఎంత ప్రాఫిట్ వచ్చింది మనకి, పోయిన ఇయర్ ఎంత లాస్ వచ్చింది, ఈ ఇయర్ ఎంత నాకు లాభం ప్రాఫిట్ వచ్చింది అని చెప్పుకున్నాం మనము. అయితే పోయిన ఇయర్ అయితే నేను మొక్కజొన్న కార్న్ వచ్చేసి నేను వాళ్ళు ఏజెంట్ వాళ్ళకి ఇవ్వడం వల్ల నాకు దగ్గర దగ్గర 20 నుంచి 30 వేల దాకా నాకు లాస్ రావడం జరిగింది. ఈ అయితే నేను ఓన్గా అయితే అమ్ముకోవడం జరిగింది. అంటే 2-3 మనుషులను పెట్టుకొని, కూలీని ఒక 5-6 మనుషులను పెట్టుకొని కూడా daily 4 days continue non stop cutting చేసుకొని మేమే అమ్ముకోవడం జరిగింది. అయితే సో మనం ఇప్పుడు చూసుకుంటే కార్న్ విషన్ కంపెనీ వచ్చేసి మనకు పోయిన ఇయర్ కూడా నేను ఒకటే సీడ్ ఎంచుకున్నాను, ఈ ఇయర్ కూడా నేను ఒకటే సీడ్ ఎంచుకున్నాను. Seeds wise CP 508 seeds అయితే నేను మీకు ఫోటో కూడా పెడతాను మీకు ఎలా ఉంటుందో సీడ్స్ అని చెప్పి. ఆ సీడ్స్ వేసుకొని ఖచ్చితంగా మనకి అధిక దిగుబడి అధిక సైజ్ కూడా వస్తుంది కాబట్టి మనకి ఎక్కువ శాతం మనకి నెంబర్ 1గా సీడ్స్ అనేది. ఇంకా చెప్పుకుంటే ఫ్రెండ్స్, మనము నేను ఎకరం బావ అయితే మొక్కజొన్న వేసుకున్నాను కదా. నేను ఎకరం బావ అయితే దగ్గర దగ్గర నేనైతే జూన్ ఎండింగ్లో అయితే వేసుకున్నాను. జూన్ జూలై ఆగస్ట్ అయితే 2 నెలల పంట జూన్ ఎండింగ్లో వేసుకున్నాను. జూలై ఆగస్ట్ అయితే 2 నెలల పంటే వచ్చింది నాకైతే. ఎందుకంటే మనం పచ్చి మీద అమ్ముకుంటున్నాం కాబట్టి మనం ఎర్లీగానే వస్తుంది మనకి క్రాప్ అనేది. 2 మంత్స్ చాలండి, ఎక్కువ అయితే ఉండదు మనకి. 2 to 2.5 ఉంటుంది, ఎక్కువ అయితే ఉండదు మనకి. మన యొక్క దిగుబడి అంటే పంట యొక్క భూసారం బట్టి మనకి వస్తుంది మన పంట అనేది ఎక్కువ శాతం అనేది. అయితే సో ఫ్రెండ్స్, మనం చూసుకుంటే దగ్గర దగ్గర నాకైతే 90 నుంచి లక్ష రూపాయల దాకా వచ్చింది. 10,000 ఆల్టర్నేటివ్ ఖర్చు అనుకున్నా కూడా నాకు 90,000 అయితే నా క్యాష్ అయితే రావడం జరిగింది. ఏది ఒక ఎకరానికి 90,000 ఖచ్చితంగా వస్తుంది మనకి. ఏది మన చేతికి వస్తుంది, ఖర్చుకు పోనీ అన్ని పోనీ 90,000 వస్తుంది. ఎవరైనా వేసుకోవాలి అనుకుంటే కాను గిట్ట అంటే ఏ మంత్లో వేసుకోవాలి అంటే నాకు చెప్పండి, కాంటాక్ట్ చేయండి, వాళ్ళు చెప్తా కంపల్సరీ. అంటే మన అంతర పంట కింద ఇప్పుడు నెక్స్ట్ మనం మిర్చి సాగు చేసుకుంటున్నాం కాబట్టి నెంబర్ 1గా మనం మిర్చి సాగు చేసుకుంటున్నాం. ఇప్పుడు నెంబర్ 1గా చేసుకుంటా మీ అన్ని మీ ప్రతిదీ కూడా వీడియో పెడుతూ ఉంటా, అప్పుడు చేస్తూ ఉంటా కాబట్టి మీకైతే ప్రతిదీ చేస్తుంటా. ఏ టైంలో ఏ మందు కొట్టుకోవాలి, ఏ విధంగా ఎలా చేసుకోవాలి, మనం భూసారం ఎలా పెంచుకోవాలి, మొక్క యొక్క అరుగుదల కూడా పెరుగుదల కూడా ఎలా చేసుకోవాలి, మనకి ఏ సైజులో ఏ ఇంచెస్లో పెట్టుకోవాలి మనం మిర్చి తోట అనేది, ఏ విధంగా డ్రించింగ్ చేసుకోవాలి, స్ప్రే చేసుకోవాలి, ప్రతిదీ కూడా మీకు పెడుతూ ఉంటాను. కంపెనీ మందులే స్ప్రేయింగ్ చేసి మీకు పెడుతూ ఉంటాను. ఎవరు కూడా ప్రతి ఒక్కరు కూడా మిస్ కాకుండా అన్ని చూడండి మన వీడియోలు అయితే. సో మనం చెప్పుకుంటే ఇప్పుడు మనము అంతర పంట కింద ప్రతి ఒక్కరు వేసుకోవాలి. ఏదో ఒక పంట వేసుకుంటే మల్చింగ్ పేపర్ వేసుకునే వాళ్ళు ఉండి ఉంటే తోట వాళ్ళు ముందుగానే సమ్మర్లోనే మల్చింగ్ పేపర్ వేసుకొని ముందుగానే కాన్ కాకుండా మల్చింగ్ పేపర్లో దోసకాయలు, బుడం దోసకాయలు కానీ టమాటా కానీ ఏదో ఒక అంతర పంట కింద వేసుకొని ఆ తర్వాత మళ్ళీ రిటర్న్గా మిర్చికి వెళ్ళిపోండి. పంట అయితే వేస్ట్ చేయకండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఎలా వేసుకున్నాను మొక్కజొన్న కాను ఎలా వేసుకున్నాను, మీరు కూడా అలాగే ఏదో ఒక పంట వేసుకొని మళ్ళీ రిటర్న్ బ్యాక్ మిర్చి చేసుకోండి. అంతేగాని టైం వేస్తే ఏది చేసుకోండి. ఎందుకంటే మనకి ప్రతిదీ కూడా కాలంతో పాటు మనము నడవాలి, ఎందుకంటే ఎక్కడా కూడా మిస్ అవ్వకూడదు ఫ్రెండ్స్. ఇంకా మనం చూసుకుంటే మీ మిర్చి యొక్క 2 డేస్లో ఇప్పుడు రోటర్ వేసేసి ఈ యొక్క వినాయక చవితి కాబట్టి ఈ రోజు వద్దనుకున్నాం మేము. ఏమైనా ఆవులు ఏమైనా ఉంటే వాళ్ళకి పచ్చిగడ్డి కోసుకోని చెప్పేసాను. ఎందుకంటే మనకి మంచితనం పర్పస్గా ఏమైనా ఆవులు ఉంటే వాళ్ళందరికీ పచ్చిగడ్డి కోసుకొని మీరు మేపుకోండి అని చెప్పేసి అన్నాను. రేపు కానీ ఎల్లుండి కానీ మనకి ఒక పొడి దుక్కి చూసి మరి నేనైతే మొత్తం రోటర్ వేయించి మొత్తం ఒక 2 సార్లు రోటర్ వేయించి యథావిధిగా సార్లు తీసుకొని అయితే మిర్చి అయితే చేసుకోవడం జరుగుతుంది. అది కూడా మీకు వీడియోలో పెడతాను. ఏ వీడియో అంటే మిర్చి చేసే ముందు ఎలాంటి ప్రాసెస్ నేను తీసుకుంటాను అని చెప్పేసి ప్రతి కూడా వీడియో పెడతాను. Okay so friends, bye friends. అందరు ధన్యవాదాలు ఫ్రెండ్స్. మరియు అందరూ ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఏమైనా కొత్తగా ఉంటే వాళ్ళందరికీ thank you friends, bye friends.